నమస్తే, welcome to jet news. నేను లావణ్య. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్. తిరుమల శ్రీవారి ఆలయం మూసివేత. ఉదయం ఆరు గంటలకు తెరుచుకోనున్న ఆలయం. తెలంగాణలోని ప్రముఖ ఆలయాలను మూసివేసిన అర్చకులు. చంద్రగ్రహణం సందర్భంగా దర్శనాలకు బ్రేక్. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం మూసివేత. ఉదయం ఎనిమిది గంటల నుంచి భక్తులకు సర్వదర్శనం. చంద్రగ్రహణ కాలంలోనూ మూతపడని శ్రీకాళహస్తి ఆలయం. దర్శనం కోసం బార్లు తీరిన భక్తజనం. బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చంద్రగ్రహణం కారణంగా దేవాలయాలన్నీ మూసివేశారు. చంద్రగ్రహణం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్తో పాటు దేశంలోని అన్ని ప్రముఖ ఆలయాలు మూసివేశారు. చంద్రగ్రహణం ఏర్పడే సమయంలో ఆలయాలు మూసివేయడం ఆనవాయితీ. ఈ క్రమంలోనే తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంతో అన్ని ప్రధాన ఆలయాలు మూసివేశారు. ఇక ఇందుకు సంబంధించి మరింత సమాచారం ఫోన్లో.
ఇక ఇందుకు సంబంధించి మరింత సమాచారం ఫోన్ లైన్ లో మా రాయలసీమ రీజనల్ ప్రతినిధి మధు అందిస్తారు. మధు.
లావణ్య, చంద్రగ్రహణం సందర్భంగా తిరుమలలో వెంకటేశ్వర ఆలయం ఆదివారం సాయంత్రం మూడున్నర నుంచి కూడా సోమవారం తెల్లవారుజాము మూడు గంటల వరకు కూడా మూసివేయనున్నారు. అయితే గ్రహణం రాత్రి తొమ్మిది యాభై ప్రారంభం అవుతుంది. ఉదయం ఒకటిన్నర ఉదయం ఒకటి ముప్పై ఒక నిమిషాలు పూర్తవుతుంది. ఆలయం ఉదయం మూడు గంటలకు తలుపులు తెరిచి శుద్ధి పుణ్యవచనం, తోల తోమాల సేవ, కొలువు, పంచాంగ శ్రావణం, అర్చన సేవలు ఏకాంతంగా నిర్వహిస్తారు. అనంతరం ఉదయం ఆరు గంటల భక్తులకు దర్శనం మళ్ళీ ప్రారంభిస్తారు. అదేవిధంగా స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకంలో చంద్రగ్రహణం కారణంగా ప్రధాన దేవాలయ అనుబంధ దేవాలయాలు శ్రీ మఠం కనేశ్వర స్వామి ఆలయం కూడా, వరదరాజుల స్వామి ఆలయం కూడా సాయంత్రం గంటల నుంచి మూసివేయడం కూడా జరిగింది. అయితే తదుపరి గ్రహణానంతరం రేపు ఉదయం నాలుగు గంటలకు కూడా ఆలయం శుద్ధి పుణ్యావచనం, గ్రహణ శాంతి అభిషేకం జరుగుతుంది. ఆ తర్వాత ఆరు గంటలకు కూడా భక్తులు కూడా దర్శనం ఇస్తారు. అదే మహాక్షేత్రం ఆలయం ద్వారా చంద్రగ్రహణం కారణంగా మధ్యాహ్నం ఒక గంట నుంచి సోమవారం ఉదయం ఐదు గంటల వరకు కూడా వరకు మూసివేయబడుతుంది. ఈ సమయంలో అన్ని అర్జులు పరోక్షంగా నిర్వహించబడ్డాయి. భక్తులకు అలంకరణ దర్శనం మాత్రమే కల్పించబడుతుంది. ఎనిమిదవ తేదీ ఉదయం శుద్ధి సంప్రోక్షణ అనంతరం మహా మంగళహారతి తర్వాత నుంచి భక్తులు స్వామి కూడా దర్శనం అవుతాయి. అయితే శ్రీశైల మహాక్షేత్రం ఆలయం ద్వారా చంద్రగ్రహణం కారణంగా ఒక గంట కూడా అక్కడ కూడా ఆలయం మూసివేయబడుతుంది. అయితే ఈ సమయంలో అన్ని అక్షేత్రాలు పరోక్ష సేవల్లో కూడా నిలిపివేయబడ్డాయి. భక్తుల అలంకరణ దర్శనం మాత్రమే కల్పించబడుతుంది. ఎనిమిదవ తేదీ ఉదయం శుద్ధి సంప్రోక్షణ అనంతరం మహా మంగళహారతుల తర్వాత నుంచి భక్తుల దర్శనాలు ప్రారంభమవుతాయి. ఒక్క కాళహస్తి ఆలయంలోని చంద్రగ్రహణ పూజలు సూర్య చంద్రగ్రహణం సమయంలో దేశంలో ఆలయాలు మొత్తం దాదాపు మూతపడతాయి. కానీ కాళహస్తి ఆలయంలో మాత్రం ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. దీనికి ప్రధాన కారణం శ్రీ కాళహస్తి ఆలయంలో నవగ్రహ కవచం ఉందని, దానివల్ల దైవశక్తి నశి దైవశక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మామూలుగా గ్రహణ కాలంలో అత్యంత శక్తివంతమైన కిరణాలు విడుదలవుతాయి. కిరణాల గోపురాల్లో ఉండే కాస్మిక ఎనర్జీపై ప్రభావం చూపుతుంది. దైవ విగ్రహాల్లో ఉండే శక్తి నశిస్తుంది. ఇప్పుడున్న అర్చకులు కూడా చెప్తున్నారు, ఇది కాళహస్తి ఒకటే దేశంలో ఎక్కడ కొన్ని గుళ్ళు మూసేది ఒక కాళహస్తి, దీంట్లోనే ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అందుకని దానివల్ల టెంపుల్ మధ్యరాత్రి ఇరవై నాలుగు గంటలు కూడా గుడి తెరిచే ఉంటుంది అని కూడా చెప్తున్నారు. మొత్తం మీద దేశంలో అనేక గుళ్ళు కూడా మూసేశారు. రేపు తెల్లారి ఉదయం ఆరు గంటల నుంచి కూడా శుద్ధీకరణ చేసుకొని కూడా మిగతా భక్తులు కూడా అన్ని దేవాలయాలు కూడా దర్శనం ఇస్తారు. Lavanya.
Right, thank you Madhu.
మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చంద్రగ్రహణం సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేస్తున్నట్లు అర్ధగిరి స్వామి తెలిపారు. ఈ గ్రహణ కాల సమయంలో భారతదేశంలోని అన్ని దేవాలయాలు మూసివేస్తారని ఆయన తెలిపారు. ఒక్క శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం మాత్రం ఆ సమయంలో తెరిచి ఉంచి స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు, విశేష అలంకరణ నిర్వహిస్తారని ఆయన తెలిపారు. మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చంద్రగ్రహణం కారణంగా దేవాలయాలన్నీ మూసివేశారు. చంద్రగ్రహణం ప్రభావంతో తెలంగాణలోని అన్ని ప్రముఖ ఆలయాలు మూసివేశారు. చంద్రగ్రహణం ఏర్పడే సమయంలో ఆలయాలు మూసివేయడం ఆనవాయితీ. ఈ క్రమంలోని యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయాలతో అన్ని ప్రధాన ఆలయాలు మూసివేశారు. ఇక దీనిపై మరింత సమాచారం భరత్ అందిస్తారు. భరత్,
ఈ రోజు అంటే ఎగ్జాక్ట్లీ టైం వచ్చేసి కూడా తొమ్మిది నలభై నిమిషాలతో చంద్రగ్రహణం అయితే మొదలవబోతుంది. ఈ రోజు నైట్ తొమ్మిది నలభై నుంచి కూడా మిడ్ నైట్ రెండున్నర వరకు కూడా ఈ చంద్రగ్రహణం కంటిన్యూ అవుతుందని చెప్పి కూడా మనకు పండితులు అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే అటు ఆలయాలకు సంబంధించినవన్నీ కూడా, అంటే తెలంగాణలో ఉన్న ఆలయాలన్నీ కూడా అటు పెద్ద చిన్న అని తేడా లేకుండా కంప్లీట్ గా తెలంగాణలోనైతే యాదగిరిగుట్ట, కొండగట్టు, స్వర్ణగిరి, అదేవిధంగా వేములవాడ ఇవన్నీ టెంపుల్స్ అయితే ఆల్రెడీ క్లోజ్ చేయడం జరిగింది. అటు వీటితో పాటు అటు తిరుపతి, తిరుపతిలోని కానీ తిరుపతితో పాటు ఇతర మన కంప్లీట్ ఇండియాలోని ఎన్ని రాష్ట్రాలు అయితే ఉన్నాయో అన్ని రాష్ట్రాల్లో మొత్తం మందిరాలన్నింటినీ కూడా క్లోజ్ చేయడం జరిగింది. అయితే రేపు ఉదయాన్నే మళ్ళీ తిరిగి ఓపెన్ చేసి కంప్లీట్ గా ఆలయాలన్నింటినీ కూడా శుద్ధి చేసి మళ్ళీ ఓపెన్ చేసేలాగా అయితే తెలుస్తుంది. అయితే ఈ గ్రహణం వల్ల కూడా ఎవరికి ఎటువంటి ఆపద అయితే ఉండదు. సో అటు గర్భిణీ స్త్రీలకు కానివ్వండి, అదేవిధంగా చిన్నపిల్లలకు కానివ్వండి, ఎవరికి కూడా ఎటువంటి హాని అయితే ఉండదని చెప్పి అయితే చెప్పడం జరిగింది. అయితే ఖచ్చితంగా ఒకవేళ నైట్ భోజనం చేయడం కూడా కేవలం ఏడు గంటల వరకు అయితే కంప్లీట్ గా మీ అల్పాహారాలు అన్ని కూడా తీసుకొని ఏడు గంటల వరకు క్లోజ్ చేయండి, దాని తర్వాత ఏది ముట్టుకోవద్దని చెప్పి అయితే వేద పండితులు అయితే చెప్పడం జరిగింది. సో దీనిపైన ప్రజలందరూ కూడా ఆ లోపే కంప్లీట్ చేసే విధంగా అందరూ కూడా ప్లాన్ చేస్తున్నారు. అయితే మిగిలినది ఏదైనా ఫుడ్ ఉన్నా కూడా మార్నింగ్ ఏం తినకండి, పడేయండి అని అయితే చెప్పడం జరిగింది. అటు ఆలయానికి సంబంధించిన అర్చకులు అందరూ కూడా ఇవన్నీ పాటించాలని చెప్పైతే ఖచ్చితంగా ప్రజలందరికీ, భక్తులందరికీ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే కంప్లీట్ గా ఈ రోజు ఆరు గంటలకు ఏవేవైతే ముఖ్యమైన యాదగిరి తెలంగాణ ముఖ్యమైన మందిరాలు అటు యాదగిరిగుట్ట గాని, ఆ కొండగట్టు గాని, స్వర్ణగిరి గాని, అదేవిధంగా ఆ ఇతర ఆ మిగతా టెంపుల్స్ అన్ని కూడా అటు చిన్న చిన్న వాటి నుంచి పెద్ద వరకు అన్ని కూడా ఆల్మోస్ట్ ఇప్పటి వరకు అయితే క్లోజ్ చేశారు. ఎక్కడ కూడా ఏ టెంపుల్ కూడా ఓపెన్ అయితే లేదు. ఖచ్చితంగా రేపు ఉదయం వరకు కూడా చంద్రగ్రహణం సుమారుగా రెండు గంటల వరకు ఇదే విధంగా కొనసాగుతుంది. కాబట్టి రేపు ఉదయం ఆ మళ్ళీ ఆరు గంటల వరకు కూడా ఎటువంటి మందిరాలు అయితే ఓపెన్ చేసే అవకాశం లేదు. తిరిగి రేపు ఉదయాన్నే ఆరు గంటలకు ఓపెన్ చేసి కంప్లీట్ గా శుద్ధి చేసిన తర్వాత పూజా క్రమ కార్యక్రమాలు అయితే నిర్వహిస్తామని చెప్పి కూడా వేద పండితులు అయితే చెప్పడం జరిగింది. అవును.
Right, thank you Bharat. Breaking news చూస్తున్నాం. సూర్యాపేటలో బీఆర్ఎస్ సీనియర్ నాయకుడి అక్రమ అరెస్ట్ ను సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి ఖండించారు. తెలంగాణలో పోలీసు రాజ్యం నడుస్తుందని ఆయన ఫైర్ అయ్యారు. మంత్రులకు పాలన చేతకాక పోలీసులను ముందు పెడుతున్నారని మండిపడ్డారు. ఇక ప్రజల నుంచి వస్తున్న ప్రశ్నలకు సమాధానం చెప్పలేక పోలీసులను అడ్డు పెట్టుకుని పాలన సాగిస్తున్నారని విమర్శించారు.
ప్రత్యేకించి నల్గొండ జిల్లాలో ఇక్కడ ఉన్న మంత్రులు రైతులకు నీళ్ళు ఇవ్వలేక, కరెంట్ ఇవ్వలేక, ఎరువులు ఇవ్వలేక, ప్రజల నుంచి వస్తున్న ప్రశ్నలకి సమాధానాలు చెప్పలేక కేవలం పోలీసులను అడ్డం పెట్టుకొని పరిపాలన చేస్తున్నారు. టీఆర్ఎస్ కార్యకర్తలపైన, నాయకులపైన, సోషల్ మీడియా యాక్టివిస్టులపైన, ఆఖరికి ఎవరైనా గ్రామంలో యూరియాలో లైన్లో నిలబడ్డ వాళ్ళని చూపిస్తూ ఒక వీడియో పెడితే కూడా పోలీసులను తోలి పిలిపించి అరెస్టులు చేయించి భయపెట్టించి రాజ్యాన్ని నడపాలనుకుంటున్నారు. ఇవాళ మా సూర్యాపేటలో కూడా సీనియర్ నాయకుడు, ఎక్స్ జడ్పీటీసీ, నిన్నటి వరకు
ఐదో వార్డు.
కౌన్సిలరు, ఏకగ్రీవ కౌన్సిలరు, ఆయన అంత సీనియర్ నాయకుడిని ఎవరో ఒక తాగుబోతు కాంప్లైంట్ ఇచ్చిండని చెప్పి మధ్యరాత్రి వచ్చి పది మంది పైగా పోలీసులు మధ్యరాత్రి వచ్చి పట్టుకపోయి స్టేషన్లో ఇప్పడానికి పెట్టినారు. ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చి, మహిళలు మొత్తం ఊరుకు ఊరు మహిళలందరూ కదిలి వచ్చి స్టేషన్ ముందర కూర్చుంటే ఇవాళ ప్రజల ఒత్తిడికి భయపడి మళ్ళీ వదిలిపెట్టిండ్రు. అంటే ప్రజా ఉద్యమాల ద్వారానే నాయకుల్ని, కార్యకర్తల్ని కాపాడుకోవాలి తప్ప ఇక అంతకు మించి మార్గం లేదు అనేది ఇవాళ మనకు స్పష్టంగా కనబడుతుంది. నేను రెండు రోజుల క్రితమే చెప్పినాను, నల్గొండ, సూర్యాపేట ఇద్దరు ఎస్పీలకు కూడా నేను పత్రికా ముఖంగానే విజ్ఞప్తి చేసిన, మీ కింది స్థాయి పోలీస్ అధికారులు మీ కంట్రోల్లో ఉండడం లేదు. ఎవరో కొద్ది మంది కాంగ్రెస్ నాయకులు, పైరవికారులు వాళ్ళు ఫోన్లు చేసి చెప్తే ఎవరిని పట్టుకురమ్మంటే వాళ్ళని పట్టుకొస్తున్నారు. ఏ కేసు అవసరం లేకుండా, ఏది లేకుండా చట్ట విరుద్ధంగా పనిచేస్తున్నారు. ఎస్పీలు ఇద్దరు కూడా అలర్ట్ కావాలి మీరు.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుపతి తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయాన్ని సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా మూసివేశారు. తిరిగి గ్రహణం అనంతరం సోమవారం ఉదయం ఆలయాన్ని తెరిచి శుద్ధి పుణ్యవచనం చేస్తారు. అనంతరం భక్తులు సర్వదర్శనానికి అనుమతిస్తారు.
ఓ రాయ్, అది మిస్ అయిపోతుంది.
చంద్రగ్రహణం కారణంగా కాణిపాకం శ్రీ వినాయక స్వామివారి దేవస్థానం ప్రధాన దేవాలయము, శ్రీ మణికంఠేశ్వర స్వామివారి ఆలయము, శ్రీ వరదరాజ స్వామివారి ఆలయములను మూసివేశారు. గ్రహణానంతరం రేపు ఉదయం నాలుగు గంటలకు ఆలయ శుద్ధి, పుణ్యహవచనము, గ్రహణ శాంతి, అభిషేకము తర్వాత భక్తులకు దర్శనం ప్రారంభమవుతుందని ఆలయ అధికారులు తెలిపారు.
ఓం గణేశాయ నమః. ఈరోజు మన వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకం నందు గ్రహణం కారణంగా, చంద్రగ్రహణం కారణంగా మన దేవాలయం, ప్రధాన దేవాలయాన్ని తాత్కాలికంగా మూసివేయడం జరిగింది. మళ్ళీ రేపు మార్నింగ్ తెల్లవారుజామున మూడు గంటల నుంచి అభిషేకంతో మళ్ళీ ప్రారంభమవుతుంది. సో అదేవిధంగా మనం చంద్రగ్రహణానికి ఆరు గంటల ముందు మనం దేవాలయాలు మూసేస్తాం కాబట్టి అదే ఆచారంలో ఇక్కడ కూడా మూసేయడం జరిగింది. మన అనుబంధ దేవాలయం వరదరాజ స్వామి దేవాలయం, అదేవిధంగా శివాలయం కూడా, మణికంఠేశ్వర స్వామి దేవాలయాన్ని కూడా మనం మూడు గంటల నుంచి దర్శనాలు ఆపేస్తున్నాం. ఇది ఇంతకుముందే మనం ప్రజలకి, భక్తులకి అందరికి కూడా పేపర్ల ద్వారా, ప్రకటనల ద్వారా తెలియజేయడం జరిగింది. సో అదేవిధంగా రేపు మార్నింగ్ మళ్ళీ యథావిధిగా శాస్త్రోక్తంగా దేవాలయాన్ని శుభ్రపరిచి అభిషేకంతో తిరిగి భక్తులకి అందుబాటులోకి దర్శనం తీసుకొస్తాం.
కాణిపాకం ఈరోజు చంద్రగ్రహణ సందర్భంగా ఆలయాన్ని మూసివేయడం జరిగినది. అదేవిధంగా ఉదయం శుద్ధి పుణ్యాహవాచనం, ఆలయ శుద్ధి శాస్త్రోక్తంగా స్వామివారికి.
ప్రముఖ పుణ్యక్షేత్రం కాణిపాకం స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ప్రత్యేక ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఉదయం రావణ బ్రహ్మ వాహనంపై స్వామివారు కాణిపాకం పురవీధుల్లో ఊరేగింపు మూల విరాట్కు అభిషేకం చేసి భక్తులకు దర్శనం కల్పించారు. ఆలయ అర్చకులు కళ్యాణ వేదిక వద్ద ఉన్న అలంకార మండపంలో సిద్ధి బుద్ధి సమేత శ్రీ స్వామివారి ఉత్సవమూర్తులను వివిధ రకాల పుష్పాలతో అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, అర్చకులు, వేద పండితులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
తల్లిదండ్రుల ఆశయాలను సజీవంగా ఉంచడం కొద్ది మందికే సాధ్యమని, అలాంటి వారు నిజమైన వారసులని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్న ఎల్ దినకర్ పండట్కర్, శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్లు అన్నారు. ఆదివారం శ్రీకాకుళం నగరంలో మహిళా డిగ్రీ కళాశాల ఆవరణలో జరిగిన స్వర్గీయ బేవర ముకుందారావు విజయ జయలక్ష్మి దంపతులు స్వర్గీయ కొరికాన అనంత గోవిందారావు మెమోరియల్ స్కాలర్షిప్ల ప్రధానోత్సవ కార్యక్రమానికి కలెక్టర్, ఎమ్మెల్యేలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యను ఎవరు దొంగిలించలేరని, అలాంటి విద్యను నిరుపేద ప్రతిభావంతులైన విద్యార్థులకు అందించడం చాలా మంచి పరిణామమని ప్రశంసించారు. విద్యార్థులకు ఈ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని వారు పిలుపునిచ్చారు.
అలాగే వాళ్ళ అంకులు, వాళ్ళ మదరు, వారు చేసిన వారు గతంలో ఇక్కడ హెల్త్ డైరెక్టర్గా అలాగే ఆర్ట్స్ కాలేజీలో ప్రొఫెసర్స్గా కూడా మంచి సేవలు చేశారు. వారి గుర్తుగా, తల్లిదండ్రుల గుర్తుగా అతను ప్రతి సంవత్సరం ప్రతిభావంతులైనటువంటి స్టూడెంట్స్కి టెన్త్ క్లాస్లో టాప్ త్రీ వారికి, అలాగే ఇంటర్మీడియట్లో టాప్ టూ వారికి తీసుకొచ్చి స్కాలర్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఒక కిట్ బ్యాగ్ కూడా ఇవ్వడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా అవి వారు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేశాము. వారికి కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మెరిట్ స్టూడెంట్స్కి ఎంకరేజ్ చేయడానికి కానీ ఆర్థికంగా కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇది చాలా మంచి కార్యక్రమం. ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ నమస్కారం.
Thank you అండి.
అలాగే వాళ్ళ అంకులు.
కాకినాడ సిద్ధార్థ హాస్పిటల్ అధినేత ముత్త ఆదిత్య కృష్ణ అధ్యక్షతన ఉచిత వైద్య పరీక్షలు అత్యంత ఘనంగా నిర్వహించారు. పిఠాపురం పట్టణంలో శ్రీ విజయ ఆర్థో మరియు super speciality clinic, Shri Sanvitha scanning centre Gundu Gangadhar ఆధ్వర్యంలో మెగా ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిఠాపురం జనసేన నాయకులు చెల్లుబోయిన సతీష్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కాకినాడ సిద్ధార్థ హాస్పిటల్ అధినేత ముత్త ఆదిత్య కృష్ణ మాట్లాడుతూ మోకాళ్ల నొప్పులు పై సరైన అవగాహన కలిగి ఉండాలని, ముందు నుండే వాటిని తగ్గించుకునే విధంగా ఆహార అలవాట్లు, శరీర వ్యాయామం తప్పనిసరిగా పాటించాల్సిన పద్ధతుల కోసం వివరించారు.
హస్బెండ్ ఏం చేస్తుంటారు?
నమస్తే అండి, నేను doctor Gundu Gangadhar, Vijaya Orthocare and super speciality clinic and Shri Shanvitha scan centre, R T C complex దగ్గర పిఠాపురం. ఈరోజు మనం చాలా ప్రత్యేకమని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే చాలా అనుభవం గల డాక్టర్ ముత్తా ఆదిత్యకృష్ణ గారు ఆధ్వర్యంలో ఈ మెగా మోకాళ్ళ క్యాంపు నిర్వహించడం జరిగిందండి. ఈ క్యాంపులో సుమారుగా మూడు వందల మంది వరకు చూడడం జరిగింది. అంతేకాకుండా ఉచిత కన్సల్టేషన్, ఉచిత మందులు, అలాగే అవసరమైన వాళ్ళకు కూడా ఎక్స్రే తీయడం జరిగిందండి. అంతేకాకుండా ప్రతి పేషెంట్కి మోకాళ్ళ నొప్పుల గురించి, నివారణ గురించి అవగాహన, ఎడ్యుకేట్ చేయడం జరిగిందండి ప్రతి ఒక్కరికి. అంతేకాకుండా జనాల్లో కూడా కొద్దిగా అపోహ ఉందండి, మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ తర్వాత ఇంకా నడవలేరు అనే ఆలోచన ఉందండి. కానీ అది నిజం కాదండి. ఎందుకంటే మనం మోకాళ్ళ ఆపరేషన్ చేసేటప్పుడు రెండు గమనించాలి. ఒకటి డాక్టర్ యొక్క ఎక్స్పీరియన్స్, రెండు టెక్నాలజీ. ఎక్స్పీరియన్స్ పరంగా చూసుకుంటే కనుక సుమారు డాక్టర్ గారు ఐదు వేలు మోకాళ్ళ మార్పిడి కన్వెన్షనల్ నీ రీప్లేస్మెంట్ చేయడం జరిగింది. అంతేకాకుండా రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ మనం సుమారు వంద వరకు చేయడం జరిగిందండి. అంతేకాకుండా రీసెంట్గా మనం యూనికాండైలర్ నీ రీప్లేస్మెంట్ అండి. మనం మోకాళ్ళు కనుక గమనిస్తే కనుక రెండు కాండైల్స్ ఉంటాయండి, మీడియల్ కాండైల్ అని లేటరల్ కాండైల్. ఓన్లీ తొంభై శాతం వరకు చాలామంది వరకు మీడియల్ కాండైల్ అనేది అరుగుదల ఉంటుంది. దాన్ని ఓన్లీ ఆ మోచెప్పని మార్చడాన్నే యూనికాండైలర్ ఆర్థోప్లాస్టీ అంటాం. అది రీసెంట్గా కూడా మనం సిద్ధార్థ హాస్పిటల్లో తీసుకురావడం జరిగింది. ఇలా అంతేకాకుండా ఈ మీరు గమనిస్తే కనుక ఇలాంటి ఆపరేషన్ చేయించుకోవాలంటే అందరూ ప్రతి ఒక్కళ్ళు cosmopolitan cities, metropolitan cities Hyderabad గట్రా వెళ్ళాల్సి వస్తుంది. అదే అనుగుణంగా మనం ఇక్కడ ఎక్విప్మెంటు, ఆ రోబోటిక్స్ ప్రతిదీ తీసుకురావడం జరిగిందండి. ఈ ఎలా ఇవన్నీ మనకి అందుబాటులో తీసుకొచ్చిన ముత్తా ఆదిత్యకృష్ణ గారికి స్పెషల్ thanks అండి. అంతేకాకుండా ప్రజలందరూ మా సేవలన్నీ ఉపయోగించుకుంటారని ఆశిస్తూ ఈరోజు ఇచ్చేసిన మా కొలీగ్ డాక్టర్స్కు, అలాగే ప్రజాప్రతినిధులకు, అలాగే ఈ క్యాంప్ని ఎంత సక్సెస్ చేసిన ప్రజలందరికీ, అలాగే మీడియా.
ఇవి ఇప్పటి వరకు నా bulletin updates. Keep watching Jet News.